జన విజ్ఞాన వేదిక జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల 26వ తేదీన రాజ్యాంగ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ప్రెసిడెన్స్ హై స్కూల్లో ఉదయం 10 గంటలకు రాజ్యాంగంపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు జనవిజ్ఞాన వేదిక జిల్లా అధ్యక్షులు కోయేడి నర్సింహులు పేర్కొన్నారు. సోమవారం స్థానిక R&B guest హౌస్లో నిర్వహించిన సమావేశంలో కోయిడి నర్సింహులు గౌడ్ మాట్లాడారు. జనవిజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో 26వ తారీఖు ఉదయం 10 గంటలకు రాజ్యాంగ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రెసిడెన్స్ హై స్కూల్ విద్యార్థులకు రాజ్యాంగం పట్ల అవగాహన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమానికి ముఖ్య వక్తగా జెవివి రాష్ట్ర అధ్యక్షులు నర్రా రామారావు హాజరవుతారని ఆయన వివరించారు. గుర్రం వెంకటమల్లయ్య, రంజిత్, మూర్తి, రమణాగౌడ్ తదితరులు పాల్గొన్నారు.
అన్న, మీరు వచ్చారా?
జన విజ్ఞాన వేదిక జిల్లా అధ్యక్షులు కోయిడి నరసింహగౌడ్ని. 26వ తారీఖు నాడు జిల్లా రాజ్యాంగ ఆవిర్భావ దినోత్సవం అనేది ఉంది. రాజ్యాంగ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జన విజ్ఞాన వేదిక జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఆ రోజు స్థానిక నిజామాబాద్ మోపాల్లో ఉన్నటువంటి ప్రెసిడెన్సీ హై స్కూల్లో విద్యార్థిని విద్యార్థులకు దాని మీద అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఈ అవేర్నెస్ దానికి నిష్ణాతులైనటువంటి మేధావులను ఇన్వైట్ చేయడం జరుగుతుంది. ఆ రోజు విద్యార్థులకు రాజ్యాంగం పట్ల ప్రవేశిక, పీఠిక, రాజ్యాంగం యొక్క ఆవశ్యకత, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క విశిష్టత, వీటి పట్ల విద్యార్థులకు ఒక ప్రైమరీ నాలెడ్జ్ ఇవ్వడానికి దోహదపడుతుంది. కాబట్టి ఒక మంచి కార్యక్రమం, సమాజ హితం కోరి ఈ యొక్క కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి మిత్రులు, మేధావులు, ప్రోగ్రెసివ్ మెంటాలిటీ ఉన్నటువంటి బహుజనులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం. Thank you.